ఇప్పుడు ఇది వీడియో తీస్తున్నావు
ఉమ్.
ఇక అందరు గల్లీలో వాళ్ళు పిలుస్తారు ఇంకా నన్ను ప్లంబర్ పని కిరణ్ రా కిరణ్. అదే
ఇంట్లో యాప్ ఇది గిర్ర గిర్ర అని సౌండ్ వస్తుంది. ఏం పోయినట్టు? థ్రెడ్డింగా?
లోపల ఏదో మిషన్ ఉంటుంది.
మిషన్ పోయిందా?
నేను నిజంగా ప్లంబర్ ఏదో నల్ల చేంజ్ చేస్తున్నాను కానీ.
చేస్తున్నావు కదా, నిజంగా కాకపోయినా చేస్తున్నావు కదా. మన వర్క్ మనం చేసుకోవడంలో తప్పేం లేదు లైక్.
కూర్చున్నావా నువ్వు? ఇట్లా పోయి గోడ గుద్దు కప్పడం అయిపోతావు ఫాస్ట్ కూపితే అంటలే. నేను పోతే ఇంకా పది నిమిషాలు ఇంట్లో అయినా.
ఒకరోజు సెలవు వచ్చినందుకు ఇద్దరు జుట్లు పట్టుకొని కొట్టుకున్నారు. ఎట్లా కొట్టుకున్నారమ్మా చూపిస్తారా ఒకసారి? లాగేసుకున్నారు ఇట్లా. మిషిత, ఎందుకు కొట్టుకున్నారు నువ్వు అన్నయ్య? వేడి కోసం కొట్టుకున్నారా? ఛీ. Shivaratri
One two three Shivaratri, one two three Shivaratri, one two three Shivaratri, చెంపదెబ్బ free.
one two three.
One two three Shivaratri చెంపదెబ్బలు free అంట. ఇవి నేర్చుకోవడానికి పోతున్నావు కదా నువ్వు స్కూల్కి? ఎవరు నేర్పించినది నీకు అది?
అయిపోయింది.
పల్లీలు అన్నీ తినేస్తుంది.
అది మూడు కృష్ణ.
నన్ను కొడుతున్నావే. మంచిగా నిద్ర లేపుతుంటే నీకు నేను కొట్టినా అంటావా? కొట్టినా అంటావా? ఇంత మంచిగా నిద్ర లేపుతుంటే కొట్టినా అంటావా? కొట్టినానా నేను జున్ను చెల్లిని? కొట్టలేదు కదా. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి నేను పెసరట్టు అలాగే పుట్నాలు చట్నీ అయితే చేస్తూ ఉన్నాను. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది చాలా సింపుల్గా అయితే ఈజీగా within second within ten to twenty మినిట్స్లో అయితే చట్నీ తయారు చేసేసుకోవచ్చు. మనం పెసరపప్పు అనేది నైటే నానబెట్టుకోవాలి. ఒక గ్లాస్ పెసరపప్పు, ఒక two three spoons B rice నానబెట్టేసి నైట్ అంతా నానబెట్టాలి. పొద్దున్నే మిక్సీకి వేసేసుకోవాలి. అలాగే చట్నీకి వచ్చేసి పల్లీలు, అలాగే ఒక ఫైవ్ టు సిక్స్ పచ్చిమి మిర్చి పచ్చిమిర్చి పుట్నాలు, పల్లీలు పుట్నాలు ఈక్వల్గా తీసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ఒక ఫైవ్ టు సిక్స్, సాల్ట్ అంతే. జస్ట్ వేడి చేసుకొని పుట్నాలు నార్మల్గా ఫ్రై చేసుకొని పచ్చిమిర్చి అనేది జస్ట్ ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఏమంటారు, జస్ట్ ఫ్రై చేసుకోవాలి అంతే. ఫ్రై చేసుకుని మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ కొంచెం ఎక్కువనే పడతాయి, నార్మల్ వాటరే, కూల్ వాటరే, కూల్ వాటర్ పోసి వేసేసుకోవాలి పచ్చడిని. లాస్ట్కు పోపు పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నేను పెసరట్టు కూడా వేసేసాను. చాలా అంటే చాలా టేస్టీగా, చాలా ఈజీగా, చాలా హెల్దీ రెసిపీ అన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎవరికైనా పెసరట్టు పుట్నాల చట్నీ చట్నీ కాంబినేషన్ ఇష్టం ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము.
సో ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. ఇంకా పిల్లల స్కూల్ టైం అయింది, తీసుకురావడానికి వెళ్ళాలి. ట్వెల్వ్ అయిపోయింది. నేనైతే బ్రేక్ఫాస్ట్ తినేసాను. ఇప్పుడే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి. లంచ్ పిల్లల్ని తీసుకుని వచ్చిన తర్వాత ప్రిపేర్ చేస్తాను, ఎందుకంటే ఈరోజు చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా బట్టలు కూడా. సో హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. అందరు గుడ్ ఈవినింగ్. నైట్ డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బెండకాయ కర్రీ చేశాను, అలాగే రొట్టె చేయాలి. రొట్టె ఇంకా చేయలేదు. ఇప్పుడైతే పానీపూరి తినడానికి వెళ్తున్నాం అనమాట. చాలా రోజుల తర్వాత చాలా రోజుల తర్వాత పానీపూరి తినడానికి వెళ్తున్నాము. ఈరోజు మా హస్బెండ్ కొంచెం ఫ్రీగా ఉన్నాడు కాబట్టి పానీపూరి తినడానికి తీసుకెళ్తున్నాడు. వెళ్తే అలాగే కొంచెం పార్క్ వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ వాక్ చేసి వస్తాము. తర్వాత ఏంటంటే వాటర్ వస్తాయి, ఈరోజు వాటర్ పట్టుకోవాలి. టైము ఇంకా నిద్ర రాలేదు, దయ్యంలాగా తిరుగుతున్నావు.
అమ్మ కొట్టింది.
నేను కొట్టినానా? జున్ను వాటర్ వస్తలేవులే జున్ను, వస్తాయి, వచ్చే టైంకి పడుతులే, నువ్వే పట్టు. ఈరోజు వాటర్ మూవీ చూడాలి, చూస్తున్నాం కాదు చూడాలి, మూవీ.
మూవీ చూడాలి. ఇంకా
ఏమేమి తిన్నావు ఈరోజు బయటికి వెళ్ళి చెప్పు?
ఏంటి?
బోండాలు, చికెన్,
చికెనా?
బోండాలు,
ఈరోజు సాటర్డే చికెన్.
పానీపూరి అవన్నీ తిన్నా.
పానీపూరి తినలే, పునుగులు,
పునుగులు, కట్పజ్జి,
కట్ బజ్జీ,
పునుగులు, కట్ బజ్జీ అవి తిన్నా.
బాదం పాలు,
బాదం పాలు,
బాదం పాలు,
పార్క్కి వెళ్ళి వాకింగ్ చేసినాము,
పార్క్ వెళ్ళి వాకింగ్ చేసాము,
పల్లిపట్టి తిన్నాము,
ఎంజాయ్ పల్లిపట్టి తిన్నాము, మంచిగా ఎంజాయ్ చేసి వచ్చాం.
పల్లిపట్టి.
వచ్చాము, ఇప్పుడే వచ్చాము. వచ్చి
ఇప్పుడే వచ్చి సినిమా చూడాలి ప్లీజ్, మీరు కూడా సినిమా సినిమా చూడండి.
హలో, ఏం చేస్తున్నామంటే మేము ప్రశాంతి.
ఇప్పుడు
మళ్ళీ ఇంకొక దెబ్బ.
మరి నువ్వు దాన్ని ఎందుకు జుట్టు లాగుతున్నావు?
దూరం ఇక్కడ ఎట్లా వద్దు పోతు
నువ్వు జుట్టు ఎందుకు లాగుతున్నావు? అబ్బా ఇట్లా బొరికినావు మిషితా, ఇట్లా తిరుగు చూపిస్తా. ఇదిగో
నాకు అనిపించలేదు.
నాకు కనిపించింది.
నువ్వు మరి ఎట్లా చేస్తావు?
ఇది నెయిల్స్ చూపి.
వా
అమ్మా, సినిమా చూడాలా?
అది
ఇంకా
ఇంకా అంతే ప్రస్తుతానికి ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and comment, subscribe.
Simple సింపుల్
Subscribe చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
నాకు Bye bye.
Bye bye. ఇది ఒకటి చేపల ఫ్రై రెడీ అయిపోయింది. ఈరోజు మా ఇంట్లోనే చేపల ఫ్రై.
ఏంద్రా?